యజ్ఞోపవీతం పడికేటప్పుడు దారం తీసిన తర్వాత, ఆ దారం తయారు చేసిన తర్వాత ఆ దారం నుంచి 96 బెత్తులు తీయడం చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఎడం చేత్తో మొదలు పెట్టండి. ఎడం చేతికి 4 వేళ్ళకి కలిపి ఒక రౌండ్ ఇలా పూర్తిగా తిరిగితే ఒక బెత్త. ఇలాంటివి 96 బెత్తలు తీయాలి. ఇలా 96 బెత్తలుగా ఎడం చేతికి తీసుకుని ఆ తర్వాత దాన్ని మడత పెట్టి ఇంకో 96 చూడండి, ఇలా 96 బెత్తలు రావాలి. ఈ 96 బెత్తలు వచ్చిన తర్వాత దాన్ని అక్కడికి మడిచి మళ్ళీ ఇంకో పేట. ఇప్పుడు దాన్ని కుడి చేతికి తీసుకోవాలన్నమాట. 96 బెత్తలు పూర్తయిన తర్వాత దాన్ని కుడి చేతికి తీసుకోవాలి. 95, 96, 96 అయింది కదా. ఇప్పుడు ఇలా మడత పెట్టి ఎడం చేతి ముందు మొదట ఎడం చేతితో మొదలెట్టాం కదా, ఇప్పుడు కుడి చేతికి పెట్టి ఇంకో 96. అంటే 96 96 ఇలా వరుసగా ఉండాలన్నమాట. ఇక తెంపేసి అతకడాలు అలాంటి పనులు చేయకూడదు. దీన్ని వదులుతూ దీన్ని పట్టుకుని ఈ కుడి చేతికి మళ్ళీ 96 రెండో పేట వస్తుంది అలా అనమాట. ఎడం చేతి నుంచి ఈ దారాన్ని వదులుతూ దీన్ని కూడా కలుపుకుని ఇదిగో 96, 95, 96, 96 పూర్తయ్యాక ఇప్పుడు మూడో పొర మళ్ళీ కుడి చేతికి వస్తుంది అనమాట. ఇది అదే మళ్ళీ ఎడం చేతికి వస్తుంది, అంటే చివరిగా ఎడం చేతికి మిగులుతుంది అన్నమాట. మూడో పొర ఇది. కుడి చేతి నుంచి రెండు పొరలు దాన్ని వదులుతూ ఎడం చేతికి చుట్టుకుంటాం. అంటే ఎడం చేతికి ఇప్పుడు మూడో పొర అవుతుంది అన్నమాట. అంటే 3 పొరలు 96 చొప్పున ఇది దారం వస్తుందన్నమాట. 96, 96, 96 మూడు పొరల్ని కలిపి ఏకదారంగా చేసుకుంటాం. చేసుకుని ఇప్పుడు మన మెషిన్, ఇప్పుడు మెషిన్ ఇంతవరకు ఎడం వైపు తిరుగుతోంది. ఆ ఎడం వైపు తిరుగుతున్న దాన్ని కుడివైపు తిరిగేలా మార్చుకోవాలన్నమాట. అంటే అక్కడ పొలారిటీ స్విచ్ ఉంటుంది, ఆ స్విచ్ని మార్చాలి. 96 బెత్తులు తీసేసుకున్న తర్వాత 3 96లు, ఇప్పుడు దాన్ని వేరు చేసేసి మెషిన్కి పెట్టుకోవాలన్నమాట. ఇదిగో మూడో 96 కూడా పూర్తవుతుంది.
3 96 పూర్తయితే అది ఎలా ఉంటుందన్నమాట. దీన్ని తీసి మెషిన్కి చూడండి జాగ్రత్త, మెషిన్ ఇలా తిరగాలన్నమాట. అందుకని మన వైపు నుంచి ఎక్కించాలి దీనికి, మెషిన్కి ఈ కండికి మన వైపు నుంచి చూడండి, మన వైపు నుంచి తగిలించాలి. దానికి తగిలిస్తే యాంటీ క్లాక్ వైజ్గా తిరగాలన్నమాట. పొలాటి స్విచ్ మార్చాం కదా, ఇప్పుడు స్విచ్ నొక్కితే ఇటు తిరుగుతుంది. చూసారా, ఎంతసేపు ఉడికేటప్పుడు అటు తిరిగింది, ఇప్పుడు ఇటు తిరుగుతుంది అన్నమాట. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్గా తిరుగుతుంది అన్నమాట. మొదటి తాల్పు అంతా యాంటీ క్లాక్ వైజ్గా వేయాలి, రెండో తాల్పు మళ్ళీ క్లాక్ వైజ్గా వేయాలన్నమాట. అంటే ఉడికేటప్పుడేమో క్లాక్ వైజ్, ఉడికేటప్పుడు క్లాక్ వైజ్ తిరగాలి. మొదటి తాలుపుకి యాంటీ క్లాక్ వైజ్, మళ్ళీ రెండో తాలుపుకి క్లాక్ వైజ్, అలా అన్నమాట. దీన్ని మనం ఏం కష్టపడక్కర్లేదు, అదే తిరుగుతుంది దాని అంతటా అదే. తిరిగిన తర్వాత వేలట్టు పెడితే అదే చుట్టేసుకుంటుంది. అయితే 12 వోల్ట్స్ మోటార్ కాబట్టి కొద్దిగా లోడ్ పెరిగినప్పుడు తిరగడం కొద్దిగా మరాయిస్తుంది. అప్పుడు కొద్దిగా చేత్తో కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ ఉండాల్సి వస్తుంది. అయితే అన్నిసార్లు రాదు, ఈ కండి పెద్దది కాబట్టి ఈ సమస్య వస్తుంది. ఇప్పుడు నేను కండిని కట్ చేయలేదు, ఇది కట్ చేసి రెండు ముక్కలు చేసినట్లయితే అప్పుడు వేగంగా తిరుగుతుంది, అప్పుడు సమస్య రాదు. నేను పెద్ద ముక్కనే ఉంచేసాను, ఒకే దానికి పెట్టుకుందాం ఉద్దేశంతో. చూశారు కదా, ఇలా మొత్తం పురి వేసుకోవాలి. అంటే మామూలుగా అయితే ఏం చేసేవారంటే 96 బెత్తలు చొప్పున 3 పొరలు తీసుకున్న తర్వాత తానే బిళ్ళ అని ఒకటి ఉంటుంది, దాంతో మళ్ళీ దాన్ని తిప్పి ఎత్తు నుంచి కిందకు వదులుతూ చాలా పెద్ద పని చేసేవారు. ఇప్పుడు అంత కష్టపడక్కర్లేదు, కూర్చున్న పీఠం మీద ఇవన్నీ అయిపోతాయి. కొత్తగా మనం ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు. చూడండి, అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ ఎడం చేతికి ఒక 20 బెత్తులు తీసుకోండి. తీసుకుని ఆ 20 బెత్తులు మళ్ళీ మడిచి కుడి చేతికి మళ్ళీ ఎడం చేతికి తీసుకుంటే మిగిలిపోతుంది కదా దారం. ఆ మిగిలిపోయిన దారం అంటే మామూలుగా 24 25 అలా వస్తుంది అనమాట. ఆ మిగిలిపోయిన దారాన్ని చూడండి ఎలా కలపాలో చూపిస్తున్నాను ఇక్కడ. 96 పూర్తి అయిపోయింది, అంటే దిగతాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎగతాళి వేయాలి.
20 బిత్తల్ని ఒక అందాజుగా 20 బిత్తలు తీసుకున్నాయి ఎడం చేతికి. దాంతో మళ్ళీ కుడి చేతికి ఎడం చేతికి వచ్చింది. ఎడం చేతికి వచ్చిన తర్వాత 20 బిత్తలు 3 పొరల దారం వచ్చిందనమాట. ఇప్పుడు ఆ మిగిలిందాన్ని ఏం చేయాలంటే జాగ్రత్త ఉండాలి. అలా అనమాట. అలా పెట్టి దాంట్లోంచి లాగి కలుపుకుంటూ వెళ్ళిపోవడమే. అదిగో అలా మొత్తం దారం పూర్తయ్యేదాకా లాక్కుని వెళ్ళిపోవడం. వెళ్ళిపోతే మొత్తానికి 3 పొరల మీద మనకి 3 పొరల మీద దిగతాలు పూర్తయింది వస్తుంది. ఇప్పుడు పలాటి స్విచ్ని మళ్ళీ మార్చుకోండి. మార్చుకుని మళ్ళీ ఉడికేటప్పుడు ఎలా అయితే వచ్చిందో అలా అలా తిరుగుతుంది అనమాట. ఉడికేటప్పుడు వచ్చినప్పుడు తిరిగేటప్పుడు వెనక వైపు నుంచి ఎక్కించాలి దారాన్ని. వెనక వైపు నుంచి దారాన్ని ఎక్కించి పురి పెట్టుకోవడమే. చూడండి ఇప్పుడు ఎడం వైపు తిరుగుతుంది.